Praise the Lord. యేసు క్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో దేవుని వాక్యం వింటున్న, వీక్షించుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఎలా ఉంది నీ ఆత్మీయ జీవితం? ఎలా కొనసాగిస్తున్నావు నీ ఆత్మీయ జీవితం? ఉదయకాల సమయంలో కొన్ని సందర్భాల్లో దేవునికి నమ్మకంగా, కొన్ని పరిస్థితుల్లో పరిశుద్ధంగా, కొన్ని స్థలాల్లో పరిశుద్ధంగా. ఉదాహరణకు మందిరంలో ప్రవర్తన విషయంలో పరిశుద్ధత, లోకంలోకి వెళ్ళిన తర్వాత లోకస్తులతో కలిసి అన్యజనుల వలె వారి ఆచారాలలో నిమగ్నమైపోయి ఏ స్థలానికి తగినట్లుగా, ఏ వ్యక్తికి తగినట్లుగా నీవు ప్రవర్తిస్తూ ఉన్నావా? దేవుని బిడ్డలారా, లోకస్తులు ఒకవేళ అలా వారికి ఎలా ఇష్టం వస్తే ఆయా పరిస్థితులను బట్టి వారు అలా బ్రతకవచ్చేమో, కానీ దేవుని బిడ్డలు ఎలా ప్రవర్తించాలి? దేవుని వాక్యం నుంచి అపోస్తలుడైన పేతురు రాసిన మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం 16వ వచనాన్ని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండండి. ఎంత అద్భుతమైన మాట! ప్రవర్తనలో కాదు, సమస్త ప్రవర్తన యందు. ఎంత అద్భుతమైనటువంటి మాట అంటే నీ ప్రవర్తన అంతటిలో పరిశుద్ధత కనపడాలి, నీ మాటల్లో పరిశుద్ధత కనపడాలి, నీ ఆలోచనలో పరిశుద్ధత కనపడాలి, నీ నడకలో పరిశుద్ధత, నీ పడకలో పరిశుద్ధత. ఇతరులు నీ ప్రవర్తన, నీ బిహేవియర్ని చూసినప్పుడు దేవుడు ఆశపడుతున్నాడు, తల నుండి అరికాల వరకు సమస్త ప్రవర్తనలో పరిశుద్ధత కనపడాలి. అలా కనబడినప్పుడే నిజమైన దేవుని బిడ్డగా ఆయన మహిమార్థమై అనేకుల రక్షణార్థమై జీవించగలవు. సమస్త ప్రవర్తనలో పరిశుద్ధత, మందిరంలో పరిశుద్ధత, పనిచేస్తున్న స్థలంలో అపరిశుద్ధత, మందిరంలో పరిశుద్ధత, చదువుతున్న స్థలంలో అపరిశుద్ధత కాదు. సమస్త ప్రవర్తన యందు ఎక్కడ ఉన్నా, ఏ స్థలమందైనా, మాట్లాడినా, చూచినా, నడిచినా, కూర్చున్నా, లేచినా సమస్త ప్రవర్తనలో, వస్త్రధారణలో, అన్ని విషయాల్లో పరిశుద్ధులై ఉండాలి. అప్పుడు అలా జీవించినప్పుడే ఈ లోకంలో నిజమైన దేవుని బిడ్డలుగా మనం బ్రతకగలం. కాబట్టి తీర్మానం తీసుకుందాం, సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులుగా ఉండుటకు దేవుడు మనందరికీ కృప చూపును గాక. పరిశుద్ధుడ తండ్రి, నీకు వందనాలు. సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులుగా జీవింపు చేయమని ఎందరైతే తీర్మానం తీసుకుంటున్నారో వారి జీవితంలో అద్భుతం జరిగించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. God bless you.